కేజీ పావు చేప, ఈ ఉల్లిపాయలు సరిపోతాయి.
ఇదిగోండి చూసారా, ఈరోజు మాకు సండే కదా, కొరమేను తీసుకొచ్చారు. ఇంటికి తెచ్చుకొని ఇదిగోండి ఇలా తోముకుంటాం మేము. శుభ్రంగా ఇలా తెల్లగా తోముకొని ఇదిగోండి ఇలా చేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. ఇదిగోండి ఇలా తీసేయాలి. చూసారా, ఇలా తీసేసి ఇలా తెల్లగా తోముకోవాలి మనం ఇంటికి తెచ్చి. ఇదిగోండి ఇలా తీసేయాలి. ఇలా తీసేసి తెల్లగా తోముకొని ఇలా తీసేయాలి. చేప ముక్కలో పొట్టలో ఇలాగ ఉంటుంది. ఇది తీసేసి శుభ్రం చేసుకుందాం. ఇదిగోండి శుభ్రంగా కడిగేసాను, తెల్లగా కడిగేసాను చూసారా. ఇప్పుడు మనం మసాలాలు పట్టించుకుందాం. ఒక స్పూను పసుపు, ఒక స్పూను కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి బాగా కలిపేసి పక్కకు పెడదాం. పక్కకు పెట్టుకుని మనం గ్రేవీ రెడీ చేసుకుని గ్రేవీలో వేసుకోవాలి ఈ చేప ముక్కలు. ఇదిగోండి ఇలా పట్టిలాగా ప్రతి పీస్కి కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. చేపల కూర కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇదిగోండి కళ్ళుప్పు, ఉప్పు ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కొరమైన కదా, మనకి కేజీ పావు ఉంది. రెండు స్పూన్లు, పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేయాలి. నేను కళ్ళుప్పు వేసుకున్నాను, మీరు సాల్ట్ అయినా సరే స్పూన్ తోటి రెండు స్పూన్లు ఉప్పు పడుతుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కింద చేప ముక్కల్లో వేసాము, ఇప్పుడు ఇది వేసుకుంటున్నాం, సరిపోతుంది ఒక్క స్పూను. ఎందుకంటే చేప ముక్కల్లో ఉప్పు కూడా వేయలేదు మనం, సాల్ట్ కూడా వేయలేదు. ఎందుకంటే అవి ఎక్కువ అబ్జర్వ్ చేసుకునే గుణం ఉంటుంది కాబట్టి ములక్కాడకు ఒకటి చేపకు ఒకటి మనం ముందు సాల్ట్ వేయ కలపమన్నమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి, మనం చింతపండు రెడీ చేసుకుందాం. ఇదిగోండి రెండు నిమ్మకాయలు అంత చింతపండు, ఇది శుభ్రంగా కడిగి నానబెట్టుకుని పక్కన పెట్టాను. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్లోకి వచ్చినాయి. ఇప్పుడు మనం పసుపు కారం వేసుకుందాం. ఇదిగోండి పసుపు ఒక్క స్పూను, కారం రెండు స్పూన్లు. బాగా కలుపుకొని చూసారా చక్కగా కలిసిపోయింది. ఇది సరిపోతుంది మనకి, ఎందుకంటే ఇందాక మనం కారం వేసుకున్నాం కదా ఒక స్పూను, ఇప్పుడు రెండు స్పూన్లు. అవిగోండి చూసారా. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. నెక్స్ట్ పులప వేసుకుందాం. ఇవి మరుగుతూ ఉంటాయి, మనం పులప రెడీ చేసుకుంటున్నాను. ఈలోపు మూత పెడదాం.
ఇప్పుడు చూద్దాం, మూత తీసి దగ్గరకు వచ్చేసింది. అదిగోండి. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయ పీస్ కూడా చక్కగా ఉడికిపోయింది. పులప వేసుకుందాం. అదిగోండి, పులప చిక్కగా ఉంది, ఇది సరిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. హాఫ్ లీటర్ వాటర్ పోసానండి. ఈ వాటర్ కావాలి, ఎందుకంటే మనకి కొరమేను కదా, పీసు కొంచెం గట్టిగా ఉంటుంది, అన్ని చేపల్లాగా కాదు. ఇది అబ్జర్వ్ చేసుకోవాలంటే చక్కగా ఫస్ట్ హైలో పెట్టి ఆ తర్వాత సిమ్లీలో పెట్టి ఉడకనివ్వాలి. రసం మరుగుతుంది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవిగోండి, పచ్చిమిర్చి ఎక్కువే పడతాయి. కొరమేను కూరలోకి పచ్చిమిర్చి ఎక్కువే పడుతుంది. కొత్తిమీర కూడా అవిగోండి చూడండి, కొత్తిమీర వేసుకుందాం. కరివేపాకు కరివేపాకు పెద్దగా ఉంది కానీ ఆకు గుమగుమలాడుతుంది. ఇప్పుడు మనం చేప ముక్కలు వేసుకుందాం. చేప ముక్కలు వేసుకుని గ్యాస్ హైలో పెట్టుకోవాలి. ఈ కొరమేను చాలా టేస్ట్ ఉంటుంది, కానీ తోమేటప్పుడు మట్టుకు చాలా ఎక్కువ తోమాలి, జిగురస్తూ ఉంటుంది. మంచిగా తోమి కడగాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇదిగోండి చూసారా, కొత్త కొత్త కొత్తమని ఉడుకుతుంది. ఇంతకుముందు చేపల కూర వండుకునే బౌన్లు అనేసి నాలుగు వందల యాభై ఐదు వందల యాభై ఎట్టి కొన్నాము అందరమే, అవి వాటికి ఎక్కిచ్చాము. చేపల కూర ఎప్పుడైనా సరే కొరమేను అవనివ్వండి, ఏ చేప అవనివ్వండి, ఇలా మూత తీసి ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడకనివ్వాలి. నెక్స్ట్ మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాం. ఈ కొరమేను కూరలోకి జీలకర్ర, ఎల్లుల్లిపాయ, జీలకర్ర ఇవి రెండే వేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి కూడా దోరగా వేపాను. కొంచెం గసగసాలు కూడా వేసుకుందాం. ఓకే, ఈ మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుని ఇదిగోండి జీలకర్ర వేపాను కదా, ఈ జీలకర్ర ఎల్లుల్లిపాయలు. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. ఇదిగోండి మసాలా, మసాలా వేసుకుని ఇలా కలుపుదాం, ఎందుకంటే ముక్క ఇడిపోతుంది మళ్ళీ మనకి. ఈ గత్తితోటి అయితే అసలు పీస్ ఎటు పోదు. ఓకేనా? ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. వావ్, సూపర్గా వచ్చింది కర్రీ. ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
ఎట్లా ఉంది?
ఏది?
ఉమ్.